చూసిరా ప్రజలారా, పాపం మండింది. ఏదైతే కేసీఆర్ కాళేశ్వరం మీద ఎన్నో వేల కోట్లు స్కామ్ చేసిండు, లక్షల కోట్లు కూడా స్కామ్ చేసిండు కాళేశ్వరం అని చెప్పి, అటు పెట్టి ఇట్లా చేతి పెట్టి అట్లా కాళేశ్వరం మీద ఏదో చేస్తున్నా, ఏదో కడుతున్నా అని చెప్పేసి ఎన్నో వేల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్ము రక్తం వీర్చుకొని తాగి ఎన్నో ఏదో ఏ ప్రయోగాలు ఏవైనా కానీ అవి అన్ని అటర్ ఫ్లాప్ అయినాయి. చూసారు కదా మీరు, నిన్ననే నోటీస్ ఇచ్చింది కేసీఆర్ కి, హరీష్ రావుకి, ఈటెల రాజేందర్ కి, వీళ్ళు ముగ్గురికి ఇచ్చింది. వాళ్ళు వేల కోట్లు స్కామ్ చేశారు కాళేశ్వరం మీద. బీజేపీలో ఉన్నాడు ఇప్పుడు ఈటెల రాజేందర్, కానీ అప్పుడు టీఆర్ఎస్ లో ఉండే కేసీఆర్ జర దగ్గర సోపతుండే. ఇక అలా కూడా ఆయన పేరు కూడా వచ్చింది, ఆయన కూడా రావాలి ఇక. కానీ చిన్న పోరాలకు కూడా తెలుసు కేసీఆర్ నువ్వు ఎన్ని వేల కోట్లు స్కామ్ చేసినావో, ఎవరు తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. నిన్ను ఏం లేదు, నిన్ను తీసుకుపోయి జైల్లో చెంచల్గూడ జైల్లో సిప్పకూడు తినబెట్టినా కానీ నీకు సిగ్గుశరం రాదు కేసీఆర్, నీకు బరాబర్ చెప్తున్నా. గింత దారుణమా కేసీఆర్, నువ్వు లక్షల కోట్లు స్కామ్ చేసి ఆ కమిషనర్, ఆ కాళేశ్వరం కమిషనర్ ని పిలుస్తున్నారు. కాళేశ్వరం కమిషనర్ కూడా మేము కోరుకుంటున్నాం, కేసీఆర్ అనే వాడిని అరెస్ట్ కూడా చేయాలి.